కర్నూలు పట్టణంలో గత నాలుగు రోజుల నుంచి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగిందని సభ్యత్వ నమోదు కార్యక్రమానికి భారీగా తరలివచ్చి కార్యకర్తలు నమోదు కార్యక్రమం చేపట్టారు గతంలో కన్నా ఈసారి అత్యధిక నమోదు కావడం హర్షణీయమని హర్షద్ అన్నారు ప్రతి కార్యకర్త కుటుంబానికి పార్టీ అన్ని విధాలుగా ఉంటాయని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు సభ్యత్వం ఒక మహాయజ్ఞంలాగా రోజు రెండు వేల పద్నాలుగులో ఒక్కటితో ప్రారంభమైన ఈ జనసేన పార్టీ ఈరోజు వచ్చేసి ఒక మహావృక్షంలాగా ఒక మహాశిఖరంలాగా ముందుకు సాగుతుంది దాదాపు పది లక్షల పైజెలుగు మెంబర్షిప్లు రాష్ట్ర వ్యాప్తంగా సాధించడమే కాకుండా కర్నూల్లో గత సంవత్సరం పదకొండు వందలు దాదాపు పదకొండు పన్నెండు వందలు ఉండేటివి ఈ సంవత్సరం కర్నూల్లో రెట్టింపు కాదు మూడింతలుగా మెంబర్షిప్స్ దాదాపు మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకు మెంబర్షిప్స్ ఆగుతున్నాయంటే ఖచ్చితంగా జనసేన పార్టీ మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం జనసేన పార్టీ అంటే రాష్ట్ర భవిష్యత్తు జనసేన పార్టీ అంటే రాష్ట్ర ప్రజల సంక్షేమం జనసేన పార్టీ అంటే నిరుద్యోగులు విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం పాటు పడుతుంది కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఈరోజు రామరాజ్యం ఖచ్చితంగా రామరాజ్యం వచ్చినట్టు చెప్ప నిన్నటి వరకు మొన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా జగనన్న సురక్ష జగనన్న భరోసా జగనన్న తోడు జగనన్న విద్యా దీవెన ఉండేటివి ఈరోజు స్ఫూర్తిదాతలకు స్ఫూర్తి ప్రదాతలకు ఈరోజు వచ్చేసి పేర్లు సంక్షేమ పథకాలకు పేర్లు పెట్టడం అన్నది భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా మన రాష్ట్రం నుండి ఒక్క సీతమ్మ గారి బడి భోజనం మధ్యాహ్నం భోజనం అనేసి అలాగే అబ్దుల్ కలాం గారి ప్రతిభా పురస్కారాలు అనేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విద్యా కానుక అనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన నిర్ణయాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తీసుకొని అదేవిధంగా వాళ్ళు ఒక మంచి పట్టుదలతో రాష్ట్రాన్ని బాగుపరచాలన్న ఉద్దేశంతో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు సాధించారు ఒక నెల లోపలనే ప్రభుత్వం వచ్చి స్థాపించి ఒక నెల కావస్తుంది అప్పుడే ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు సాధించారు అలాగే మన కర్నూలుకి కూడా వచ్చేసి ఓర్వకళ్ళు ఇండస్ట్రియల్ జోన్కి కూడా రైల్వే తెప్పించి అక్కడి నుండి వచ్చేసి కొత్త రైల్వే లైన్ తీసుకురావాలనేసి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో నిండు సభలో చెప్పడం కూడా ఇది ఒక గొప్ప విజయం ఈ స్ఫూర్తి ప్రజలు ఇచ్చిన నమ్మకం అలాగే ప్రజలు పెట్టుకున్న ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా జనసేన పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది మేము కూడా జన కూడా నీతి నిజాయితీగా నిబద్ధతోగా పనిచేసి ప్రజల్ని మంచి సుపరిపాలన సంక్షేమ పాలన అందిస్తామనేసి తెలియజేస్తున్నాం అర్షద్ నా పేరు కర్నూలు సమన్వయబద్ధుని